Good evening friends, welcome back to our channel Campus Student. So మనకి ఎస్పెషల్గా CPGET 2025కి సంబంధించింది ఇంకా నోటిఫికేషన్ రాలేదు. అఫ్కోర్స్ మనకి మిగిలిన అన్నీ వచ్చినాయి. ఎడ్సెట్ వచ్చింది బీఎడ్కి, లాసెట్ వచ్చింది లాకి, ఐసెట్ వచ్చింది ఎంబీఏకి, ఎంసీఏకి. అండ్ అఫ్కోర్స్ మొన్న ఎడ్సెట్కి సంబంధించిన బీఎడ్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఐసెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఇంకొక 1 వీక్లో ఉన్నాయి. ఐసెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఆల్మోస్ట్ అన్ని సెట్ ఆఫ్ ఎగ్జామ్స్ అన్నీ వచ్చినాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ డిగ్రీ అయిపోయిన తర్వాత చేసేటి, ఎక్సెప్ట్ cpget. అసలు cpget ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు. cpget అంటే కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్. కొంతమంది కన్ఫ్యూజన్ అవుతారు. cpget వేరు, CPGET అని ఉంటుంది. CPGET common PG entrance test ఇది వేరు, పీజీఈ సెట్ వేరు, Post graduate engineering common entrance test అది వేరు, పీజీఈ సెట్. సో అది నార్మల్గా ఎంటెక్ చేయనీకి బీటెక్ అయిపోయిన వాళ్ళు రాస్తారు పీజీఈ సెట్. అది కన్ఫ్యూజ్ అవుతారు. పీజీఈ సెట్ డేట్ మొన్న లాస్ట్ డేట్ అయిపోయింది, ఓకేనా, అది వేరు. మనది cpget degree అయిపోయినాక పీజీ చేస్తాం, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి. ఇక రీజన్స్ అనేవి ఆల్రెడీ మనకు osmania university దగ్గర డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ అని ఉంటుంది, వాళ్ళే cpget conduct చేస్తారు. సో 2 డేస్ మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి కనుక్కోనికి ఇన్ఫర్మేషన్ పోయిర్రు, కానీ అది పాసిబుల్ కాలేదు. వేరియస్ రీజన్స్ వల్ల వాళ్ళకి పాసిబుల్ అనేది కాలేదు. అక్కడ ఎవరు లేరు కనుక్కోనికి కూడా. ఏం లేదు, ఉన్న టైంలో వేస్ట్ చేసుకోకుండా కొంచెం మంచిగా చదువుకోర్రి. ఇప్పుడున్న క్రూషియల్ టైంలో ఇప్పుడు మోస్ట్లీ అన్ని ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కాబట్టి cpget ఒకటే ఉంటుంది. cpget డిగ్రీ ఎక్కడ చేసినావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఓకేనా. పీజీ ఎక్కడ చేస్తున్నావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పీజీ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన లైఫ్లో మాస్టర్సే లాస్ట్ కదా, తర్వాత పిహెచ్డీ చేస్తాం, ఇదే పీజీనే లాస్ట్. ఇప్పుడు నువ్వు ఎంఏ ఎక్కడ చేస్తున్నావు, ఎంఎస్సీ ఎక్కడ చేస్తున్నావు, ఎంకామ్ ఎక్కడ చేస్తున్నావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. డిగ్రీ ప్రైవేట్ కాలేజీలో చేసినా పర్లేదు, గవర్నమెంట్ కాలేజీలో చేసినా పర్లేదు. బట్ ఇప్పుడు 6th semester almost అన్ని యూనివర్సిటీస్కి అయిపోయింది. 6th semester అన్ని యూనివర్సిటీస్కి అయిపోయింది కదా, ఇక నెక్స్ట్ మనం పీజీ చేస్తాము, డిగ్రీ అయిపోయింది. ఇప్పుడు ఉన్న టైంలో సిపిగెట్కి విజేత కాంపిటీషన్ బుక్స్ ఉంటాయి, ఓకేనా. ఇప్పుడు for example MA English Vijetha competition CPGET, CPGET MSc botany Vijetha competition, CPGET MSc mathematics, లేదంటే cpget ఎంకామ్ విజేత కాంపిటీషన్. అట్లా సెర్చ్ చేయండి ఫ్లిప్కార్ట్లో కానీ, లేదంటే అమెజాన్లో కానీ, లేదంటే మీకు తెలిసిన బుక్ స్టోర్స్లలో సెర్చ్ చేయండి. ఆబ్వియస్లీ దొరుకుతాయి. కానీ కొన్ని కొన్ని సబ్జెక్టులు కోర్సులు అనేటివి చాలా తక్కువ కాలేజీలలో, తక్కువ యూనివర్సిటీస్లలో తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అలాంటి కొన్ని కొన్ని కోర్సెస్కి మాత్రం దొరకాయి బుక్స్. అప్పుడు మీరు ప్రీవియస్ ఇయర్ సిలబస్ కాపీస్ గూగుల్లో కొడితే తెలుస్తుంది. CPGET MSc botany 2024 syllabus అని కొడితే మీకు వెబ్సైట్లో వస్తే అందులో మీకు పీడిఎఫ్లు దొరికితే సిలబస్ కూడా ఉంటుంది. సిలబస్ చేంజ్ కాదు, ఈ 2024కి 23కి 22కి సేమ్ సిలబస్, 25లో కూడా అదే సిలబస్ ఉంటుంది. 100 మార్కులకి పేపర్ ఉంటుంది. ఆ సిలబస్ మీరు గూగుల్లో కొడితే తెలుస్తుంది. సో బుక్స్ అనేటి విజేత కాంపిటీషన్ అనేది నేను ఎందుకు సజెస్ట్ చేస్తున్నా అంటే, ఇక మోస్ట్లీ మా సీనియర్స్ కానీ మేము కానీ ఆ బుక్సే ఎప్పటి నుంచో ఉంది. విజేత కాంపిటీషన్ కొంచెం famous. And CPGET related as per the CPGET syllabus ఆ బుక్ తయారు చేస్తారు వాళ్ళు. ఆ బుక్ తయారు చేస్తే అందులో ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, అవి చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మ్యాటర్ కూడా ఉంటుంది చదువుకోనికి, ఆ పేపర్ ఎట్లా వస్తుంది, ఆ cpget గురించి ఎట్లా వస్తుంది అని. ఆల్ ఓవర్ ఇండియా అందరూ ఎలిజిబుల్ cpget రాయడానికి. తెలంగాణ వాళ్ళకి లోకల్స్ కాబట్టి లోకల్ రిజర్వేషన్ ఉంటుంది. మిగిలిన వాళ్ళు ఏపీ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, నాన్ లోకల్స్ ఉంటారు. ఇక మిగిలిన ఇండియాలో వేరే స్టేట్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, చేయొచ్చు. సో పీజీ అనేది osmania university మెయిన్ క్యాంపస్లో చేయాలి. ఆ టార్గెట్ పెట్టుకోవాలి మీరు. Osmania University main campus, Kakatiya University main campus, Telangana University main campus, యూనివర్సిటీస్లలో PG చేయాలి. Mahatma Gandhi University, Palamuru University, Satavahana University. So university main క్యాంపస్లో పీజీ చేయాలని టార్గెట్ పెట్టుకొని ఇప్పటి నుంచి ప్రిపరేషన్ కాదు. జూలైలో ఎగ్జామ్స్ ఉంటాయి, జూన్లో కంపల్సరీ ఈ ఫస్ట్ వీక్లోనే నోటిఫికేషన్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ జూన్ 10 లోపు, జూన్ 10 లోపు ఎప్పుడు వచ్చేది తెలియదు, అది రేపే రావచ్చు, ఎల్లుండే రావచ్చు, మోస్ట్లీ వస్తుంది. అండ్ ఇన్ఫర్మేషన్ ఒకవేళ తెలిస్తే కంపల్సరీ నేను మీకు చెప్తా. అంటే ఒకవేళ నోటిఫికేషన్ రిలీజ్ అయితే I will update in this YouTube channel, మీరు కంపల్సరీ ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్పినా కదా, జూలైలో ఎగ్జామ్స్ కంపల్సరీ జూలైలో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎందుకంటే మిగిలిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోతున్నాయి, ఇది ఒకటే లేట్ కాబట్టి జూలైలోనే ఎగ్జామ్ పెడతారు. 200% లాస్ట్ ఇయర్ కూడా జూలై ఫస్ట్ వీక్లోనే స్టార్ట్ అయినాయి, ఈ ఇయర్ కూడా జూలైలోనే స్టార్ట్ అవుతాయి. అన్ని ఎగ్జామ్స్ ఒకరోజు ఉండయి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఒకరోజు మార్నింగ్ ఒక సబ్జెక్టు, మధ్యాహ్నం ఒక సబ్జెక్టు, ఈవినింగ్ ఒక సబ్జెక్టు, రోజుకు ఒక 3 సబ్జెక్టు అట్లా ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడతారు. సో ఒక 2 వారాలు, ఒక 10 రోజులు, 12 రోజులు, 13 రోజులు ఎగ్జామ్సే జరుగుతాయి. అందులో ఏదో ఒక రోజు మీ ఎగ్జామ్ ఉంటుంది. మీరు ఒక సబ్జెక్ట్ అప్లై చేసుకోవచ్చు, 2 సబ్జెక్టులు అప్లై చేసుకోవచ్చు, 3, 4, 5 సబ్జెక్టులు కూడా అప్లై చేసుకొని ఎగ్జామ్ రాయొచ్చు. ఇక ర్యాంక్ వచ్చిన తర్వాత ఏదో ఒక సబ్జెక్టు మంచి ర్యాంక్ వచ్చింది సెలెక్ట్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని అడ్మిషన్ తీసుకోవాలి. నా సజెషన్ ఏంటంటే ఏదో ఒక్క సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోరు, అది మీకు ఇంట్రెస్ట్ ఉన్నది. ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలంటే ప్రతి ఇండివిజువల్ సబ్జెక్ట్కి కాంపిటీషన్ ఆబ్వియస్లీ ఉంటుంది. ఆ కాంపిటీషన్ అనేది లేదు సింపుల్గా ఉండే సబ్జెక్ట్స్ అంటే అట్లా ఏమి ఉండవు. ప్రతి అది ఎంఎస్సీ మ్యాథ్స్ అయినా, ఫిజికల్ సైన్స్ అయినా, కంప్యూటర్ సైన్స్ అయినా, బాటనీ, జువాలజీ, ఎంఎస్సీ కెమిస్ట్రీ అయినా, ఎంఏ ఇంగ్లీష్ అయినా, ఎంఏ ఎకనామిక్స్ అయినా, ఎంఏ హిస్టరీ అయినా, ఎంఏ పొలిటికల్ సైన్స్ అయినా కంపల్సరీ మనకి అంటే ప్రతి సబ్జెక్ట్కి కాంపిటీషన్ ఉంటుంది. యావరేజ్గా ఒక 3000 మంది, 4000 మంది, 5000 మంది అప్లై చేస్తారు యావరేజ్గా. ఇక కొన్ని కొన్ని సబ్జెక్ట్స్కి తక్కువ మంది అప్లై చేస్తారు, అవి ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియదు. కొన్ని కొన్ని ఆ లిమిటెడ్ కోర్సెస్ కొన్ని కొన్ని యూనివర్సిటీలనే ఉంటాయి, వాటికి కూడా కాంపిటీషన్ ఉంటుంది. సో అది అన్నట్టు మెయిన్ థింగ్ నీ ఇంట్రెస్ట్ ఏంది, నువ్వు పీజీ ఎందుకు చేయాలనుకుంటున్నావు. సో నీకు పీజీ క్యాంపస్లో సీట్ రావాలంటే మంచి ర్యాంక్ రావాలి కదా. ఆడ ఉండేటి ఒక కోర్సులో 40 సీట్లు, 50 సీట్లు. నీకు main Osmania University main campus seat రావాలంటే టాప్ 50, టాప్ 60 ర్యాంక్ ఉండాలి, టాప్ 100 లోపే ఉండాలి. సో కాకతీయ యూనివర్సిటీ రావాలంటే 200, 300, 400, 500 లోపే ర్యాంక్ ఉంటే వస్తుంది. తెలంగాణ యూనివర్సిటీ ఉంది. సో మెయిన్ మెయిన్ క్యాంపస్లో రావాలంటే మీకు కొంచెం మంచి ర్యాంక్ అనేది రావాలి, దానికోసం చదవాలి. చదివించి దానికి మించి ఏం లేదు. జూన్ మంత్ మొత్తం ఉంది, జూలైలో ఎప్పుడు ఉండేది తెలియదు ఎగ్జామ్స్. మేబీ ఫస్ట్ వీక్లోనూ సెకండ్ వీక్లోనే ఎగ్జామ్స్ ఉంటాయి. సో 30 డేస్ 40 డేసే టైం ఉంది. ఉన్న 30-40 డేస్లో మంచిగా ప్రిపరేషన్ గారి.
డిగ్రీ రెగ్యులర్గా క్లియర్ చేసిన వాళ్ళు నో ప్రాబ్లం. సప్లీస్ వాళ్ళు అయితే ఉంటారో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేసుకోరు. ఎందుకంటే డిగ్రీ పాస్ కానీ నీకు పీజీ ఉండదు. పీజీలో కూడా ఫస్ట్ పేస్ ఉంటుంది, సెకండ్ పేస్ ఉంటుంది, థర్డ్ పేస్ ఉంటుంది. దానికి ఏం ప్రాబ్లం లేదు. మీకు ఫస్ట్ పేస్ మిస్ అయినా సెకండ్ పేస్ అయినా ఛాన్స్ ఉంటుంది, సెకండ్ పేస్ మిస్ అయినా థర్డ్ పేస్ అయినా ఛాన్స్ ఉంటుంది అడ్మిషన్ తీసుకోనికి. సో సప్లిమెంటరీల మీద ఫోకస్ చేసి డిగ్రీ ఎట్లా పాస్ కావాలని చూసుకోరు సప్లీ స్టూడెంట్స్. ఇక రెగ్యులర్గా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, సిక్స్త్ సెమ్ పక్కా పాస్ అవుతా అన్న వాళ్ళు, మంచిగా రాసిన వాళ్ళు మాత్రం ఫోకస్ మొత్తం cpget మీద పెట్టి క్యాంపస్కి ఎట్లా రావాలి, టాప్ 100 ర్యాంక్ ఎట్లా తెచ్చుకోవాలి అనేది ప్రిపేర్ కారి. ఒక 60 మార్కులు 70 మార్కులు టార్గెట్ పెట్టుకొని చదువుర్రి. ప్రీవియస్ పేపర్స్ చూడండి, బుక్లో గూగుల్లో సెర్చ్ చేయండి, సిలబస్ గూగుల్లో కొడితే వస్తుంది. అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత అఫీషియల్ వెబ్సైట్ cpget 2025 అని వస్తుంది. ఆ వెబ్సైట్ వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత నోటిఫికేషన్ వెబ్సైట్లోనే సిలబస్ ఉంటుంది. అందులో సిలబస్ చూసుకోవచ్చు, అప్లికేషన్ కూడా అందులోనే వేసుకోవచ్చు. ఇక అంతే, అంతకు మించి చెప్పాల్సింది ఏం లేదు. లిమిటెడ్ టైం దొరికింది మీకు. మాకు లాస్ట్ మా జూనియర్స్కి కానీ మాకు కానీ సిక్స్త్ సెమ్ అయిపోయినాక ఎక్కువ టైం లేదు. మీకు ఎట్లా అంటే సిక్స్త్ సెమ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక నెల 15 రోజులు టైం ఉంది, 40-45 డేస్ టైం ఉంది ఇంకా. సో ఈ టైంలో ఏం చేయాలి? ఏం లేదు, పీజీ ఎంట్రన్స్కి ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయితేనే నీకు సీట్ వస్తుంది. అక్కడ ప్రతి కేటగిరీలో కాంపిటీషన్ ఉంటుంది. BCA, BCB, BCD, SC, ST every కేటగిరీలో కాంపిటీషన్ ఉంటుంది. సో మంచిగా చదువుకొని మంచి ర్యాంక్ తెచ్చుకుంటేనే రేపు ప్రొద్దున వెబ్ ఆప్షన్స్ పెడితే మంచి క్యాంపస్లో సీట్ వస్తుంది. ర్యాంక్ రాకపోతే క్యాంపస్లో సీట్ రాదు. అండ్ క్యాంపస్లో సీట్ వస్తే హాస్టల్ ఫ్రీ ఉంటుంది. పర్ ఇయర్ 10,000 కట్టుడు ఉంటుంది యావరేజ్గా, అంతకుమించి ఎక్కువ ఏమి ఉండదు. 2 సంవత్సరాలు ఉంటుంది. నువ్వు గవర్నమెంట్ జాబ్లకు ప్రిపేర్ కావచ్చు, at the same time PG కూడా చదువుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు, మేనేజ్ చేసుకోవచ్చు. పీజీ అయిపోయేలోపు ఏదో ఒకటి జాబ్ కొట్టే ఛాన్స్ ఉంటుంది మంచిగా ఫోకస్గా చదువుకుంటే. సో టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్తున్నా, మంచిగా సబ్జెక్ట్ ఫోకస్ చేసి మంచి సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని చదువుకోర్రి. ఇక టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంట్ జాబే కొట్టాలి క్యాంపస్కి వచ్చి అనుకుంటే మాత్రం ఆర్ట్స్ సెలెక్ట్ చేసుకోరు. ఎంఏలో ఏదో ఒక subject, MA Telugu, MA English, MA history, MA economics, MA political science, MA public administration, sociology అని నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. Any degree eligible. So ఎంఏలో ఏదో ఒక సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని క్యాంపస్కి వస్తే ఆర్ట్స్ కాబట్టి మనకు ల్యాబ్లు ఏమి ఉండే కాబట్టి సింపుల్ అయిపోద్ది. ఇక ఎంఎస్సీ సెలెక్ట్ చేసుకుంటే మీకు ల్యాబ్లు ఉంటాయి, క్లాసులు ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం దొరకదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కానీ. సో డెసిషన్ తీసుకోర్రి. ఇంకేమన్నా ఎక్స్ట్రా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తా. అండ్ నా ఆల్రెడీ 2023లో పీజీ అయిపోయింది కాబట్టి నాకు ఈ ప్రాసెస్ ఐడియా ఉంది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వీడియో చేస్తున్న పీజీ అడ్మిషన్స్ గురించి. So this channel will be definitely useful for you. So me degree అయిపోయిన స్టూడెంట్స్ ఎవరైతే పీజీ చేస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇంటర్ అయిపోయిన వాళ్ళకి కూడా మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ పీజీ ఉంటుంది, డిగ్రీ ప్లస్ పీజీ, వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంటర్ అయిపోయిన వాళ్ళకి హెల్ప్ అవుతుంది. డిగ్రీ అయిపోయిన వాళ్ళకి cpget ట్రస్టులకి కంపల్సరీ ప్రీవియస్ వీడియోలు హెల్ప్ అయితే ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా అన్ని పేసీలు అయిపోయేంత వరకు అప్లై ఎట్లా చేయాలి, ర్యాంక్ కార్డ్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామ్ ఎట్లా రాయాలి, తర్వాత అడ్మిషన్స్ ఎట్లా జరుగుతాయి, ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఎట్లా జరుగుతుంది, సీట్ అలాట్మెంట్ ఎట్లా అవుతుంది, each and every process in డీటెయిల్గా వీడియోస్ అప్లోడ్ చేస్తా. దానికోసం సబ్స్క్రైబ్ చేసుకోరి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతకు మించి చెప్పేది ఏం లేదు. And all the best each and every student. Compulsory prepare అయితేనే మంచి ర్యాంక్ వస్తుంది, వితౌట్ ప్రిపరేషన్ మంచి ర్యాంక్ రాదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏంది అనేది దాన్ని ఎంచుకొని ప్రిపేర్ కారు. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ అయితే కొంచెం మంచిగా చదువుతారు అండ్ బేసిక్ నాలెడ్జ్ ఆ సబ్జెక్ట్ మీద నీకు ఉంటుంది కాబట్టి ఈజీగా అర్థం చేసుకుంటూ మంచిగా ర్యాంక్ వస్తుంది. సో కొంచెం ఆలోచించి తీసుకోరి. ఉంటా మరి, signing off. This is your campus student.